హాయ్ అన్న, అందరికీ నమస్కారము. నా పేరు జగదీష్. మా ఊరు వచ్చేసి లక్కుంట, పుంగనూరు మండలము, చిత్తూరు డిస్టిక్.
ఎన్ని ఎకరాలు వేసారన్న మీరు?
ఆరు ఎకరాలన్న.
ఏ వెరైటీ వేశారు?
బాహో వజ్ర.
ఇది వచ్చేసి ఏ వెరైటీ?
బాహో.
బాహో వెరైటీ. మీరు దుక్కులోకి ఏమేమి వేశారు?
హైరమ ప్లస్, హైరమ ప్లెజ్ ఎనిమిది ఎనిమిది కేజీలు రెండు కలిపి పదహారు కేజీలు చొప్పున వేసినాము ఎకరాకి.
బెడ్ ప్రిపరేషన్ అప్పుడా? బెడ్ ప్రిపరేషన్ ముందే వేసుకుని బెడ్ వేశారు.
బెడ్ ప్రిపరేషన్ ముందే బెడ్ వేసి.
మీరు వెలగ్రోలు ఏ ప్రోడక్ట్స్ వాడారన్న?
అన్న ఫస్ట్ వచ్చేసి రాడిఫాము, ఓలింప్లెక్స్ మొక్కకు పోసిన తర్వాత మళ్ళంకి వచ్చేసి మెగాఫాల్ మెగాఫాల్ ఇచ్చినాము, స్ప్రేకి ఇచ్చినాము.
స్ప్రేకా? ఉమ్.
మళ్ళీ దాని తర్వాత ఎంసీ ఎక్స్ట్రాను, బ్రెక్సిల్ ప్లస్ బ్రెక్సిల్ ప్లస్ వదిలినాము.
ఉమ్.
మెగాఫాల్ కానీ వదిలిందే.
ఉమ్.
వివాను మళ్ళీ ఇరవైలు మూడు ఇరవైలు ఇచ్చేసి డ్రిప్లేకి వదిలినాము.
ఉమ్. ఉమ్.
మేము దీనికి ఫస్ట్ వచ్చేసి హైరమా ప్లస్ హైరమా ప్లస్ చేసినాం కదా. మేము పోయినసారి వాడినలేదు, మేము అప్పుడేం గమనించట్లేదు. ఈసారి వాడినాం కాబట్టి ఇట్లా చూస్తే మటుకు మొత్తం బెడ్ మొత్తం ఏరు కనపడుతుంది. ఈసారి నా మూడు అడుగులు బెడ్ తోలినాము. మల్చింగ్ షీట్ మొక్క దగ్గర చింపినప్పుడు ఇట్లా వేరు కనపడుతుంది. ఇదైతే హైరమా ప్లెజ్ హైరమా ప్లస్ వాడిన దీనివల్లనే ఇంత మూడు అడుగులు బెడ్ మూడు అడుగులు మొత్తానికి ఉన్నాయన్న ఏర్లు. ఈసారి అది వాడిన దానివల్ల వేరు అనేది మూడు అడుగులు మొత్తానికి వస్తుంది కాబట్టి మనం ఎంత ఎరువు వదిలినా కానీ వేస్టేజ్ కాకుండా మొత్తం ఇది మొత్తం కనపడ మొత్తం లాగి మళ్ళీ చెట్టుకి గ్రోత్ బాగా తీస్తుంది కాబట్టి దీన్ని వాడేది చాలా బాగుంటుంది. నా పొలంలో వచ్చేసి నువ్వు మల్చింగ్ షీట్ ఎక్కడైనా చింపి చూసినా కానీ ఏరు ఇదే విధంగా కనపడుతుంది. దీనివల్ల గ్రోత్ కానీ చెట్టు దీనివల్ల గ్రోత్ ఇది వాడిన దానివల్ల గ్రోత్ చెట్టు చూస్తే ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుంది ఇట్లా ఉన్నదన్న మా పంట. చెట్టుకి ఇప్పుడు వచ్చేసి ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుందన్న. ఇప్పుడు ఎంసీ ఎక్స్ట్రా వాడిన దానివల్ల ఎక్కువ బ్రాంచెస్ వచ్చేసి ఈ మాదిరితో ఉన్నాయన్న మావి. ఈసారి ఎండలు తట్టుకొని చాలా బాగా వచ్చినాయన్న. ఎంసీ ఎక్స్ట్రా గాను చాలా బాగుంది. ఇది వాడితే బ్రాంచెస్ భలే ఉన్నాయన్న. హైరమ ప్లస్ హైరమ ప్లస్ హైరమ ఫ్లెడ్జ్ వాడిన దానివల్లనే ఇది గ్రోత్ వస్తుంది చెట్టు. ఏరు ఎందుకంటే ఏరు మొత్తం బెడ్ మొత్తం పోతుంది కాబట్టి మనకి గ్రోత్గా చెట్టు వస్తుందన్న. ఈ ఎండకు తట్టుకొని బెడ్ మొత్తం తెల్లవేరే అన్న. ఏడన్నా నా నా చేనులో ఏడన్నా చెక్ చేసుకున్నా కానీ ఇది వాడిన దాని వల్లనే అనిపిస్తుంది నాకు. హైరమా ప్లస్ బ్రెక్సిల్ ప్లస్ రెండు కలిపి డ్రమ్లో మళ్ళీ డ్రిప్ వదులుతానమన్న, చాలా బాగుంది. వాలాగ్ర ప్రోడక్ట్ వచ్చేసి చాలా బాగుందన్న. మీరు కానీ వాడి చూడండి అన్న ఒకసారి. మేము వాడుతున్నాం కాబట్టి చెప్తాను మీకు. నేను చెప్పేది ఏమంటే హైరమా ప్లస్ హైరమా ప్లెజ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు దుక్కులేక వేసుకుంటే చాలా బాగుంటుందన్న. అందరికీ ధన్యవాదాలన్న.